Four A M biryani.
నమస్కారం అండి, నా పేరు జీవన్.
మేము
Four A M biryani Hoskote,
Hoskote four A M biryani
Hoskote four A M biryani
ఒంగోలులో కొత్తగా ఓపెన్ చేసామండి. మాది విజయవాడలో, గుంటూరులో, ఇది ఒంగోలులో ఉంది. నర్సరావుపేటలో కూడా ఓపెన్ చేస్తున్నామండి.
నర్సాపేటలో కూడా కొత్తగా ఓపెన్ చేస్తున్నాము.
మాది ఫోర్ ఏఎం బిర్యానీ. మా దగ్గర మటన్ బిర్యానీ బాగుంటుందండి. ఆ, ఉదయం నాలుగు గంటల నుంచి నైట్ పన్నెండు గంటల వరకు దొరుకుతుంది. మా దగ్గర మటన్ అండ్ చికెన్ రోజు ఉంటాయి. దమ్ biryani and fry biryani, joint biryani and lollipop biryani కూడా ఉంటాయండి. మాది ఈ బిర్యానీ బెంగళూరులో చాలా ఫేమస్ అండి. దీన్ని చిట్టి ముత్యాల బిర్యానీతో మాత్రమే చేస్తామండి. చిట్టి ముత్యాల రైస్తోనే చేస్తాము. చాలా బాగుంటుందండి.
మీ హోటల్ మీకు అనుభవం ఏంటి జీవన్ గారు?
నాకు శివ అన్న టూ ఇయర్స్ నుంచి పరిచయం. అన్న దగ్గర నేను వర్క్ నేర్చుకొని అన్న ద్వారా నేను ఈ హోటల్ పెట్టడం జరిగింది. అన్న మొత్తం నాకు ఫుల్ సపోర్ట్గా, అతను విజయవాడలో త్రీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్, బెంగళూరులో ఫైవ్ ఇయర్స్ చేశారు. అన్న ద్వారా మనం ఇక్కడ బ్రాంచ్ పెట్టుకోవడం జరిగింది.
ఈరోజు ఆఫర్ లేదు. ఎప్పటి వరకు ఉంది ఈ ఆఫర్?
ఈ రోజు వరకే ఉంటుంది.
ఓన్లీ ఆఫరింగ్ ఆఫర్ వరకు వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టామండి.
ఈరోజు
ఈ రోజు వరకు ఉంది.
ఎలా పెట్టారు ఆఫర్?
దమ్ము ఫ్రై, కబాబు, దమ్ బిర్యానీ.
ఈ- ఈ రోజు ఆఫర్ ప్రైస్ టూ ఫిఫ్టీ పెట్టామండి. బై వన్ గెట్ వన్, ఏదైనా సరే తీసుకోవచ్చు. రెండు బిర్యానీ వస్తాయి, టూ ఫిఫ్టీ రూపీస్. రేపటి నుంచి వచ్చేసరికి mutton biryani three fifty rupees అండి. Chicken dum biryani one eighty rupees. Fry biryani అంటే కబాబ్ బిర్యానీ అంటాము, అది టూ హండ్రెడ్ రూపీస్ అండి. మిక్స్డ్ బిర్యానీ ఉంటుంది టూ ట్వంటీ రూపీస్. లాలీపాప్ బిర్యానీ ఉంటాయి, జాయింట్ బిర్యానీస్ ఉంటాయి, ఆల్ మిక్స్ బిర్యానీస్ కూడా ఉంటాయండి.
ఫోర్ ఏఎంకి ఏమేమి అందుబాటులో ఉంది?
ఫోర్ ఏఎంకి ఆల్ ఐటమ్స్ అందుబాటులో ఉంటాయి.
ఫోర్ ఏఎంకి ఆల్ ఐటమ్స్ ఉంటాయండి. ఇప్పుడు మేమైతే ఏం చెప్పామో అన్నీ ఉంటాయి.
ఓకేనా?
ఓకే.
Thank you.